హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అనిత న్యూస్ నేను ఏం చెట్టు కింద చల్ల నీళ్ళు ఉన్నారే బర్ల ఉన్నామండి సరే ఇప్పుడు విషయం ఏంటంటే మన దర్శిలో ప్రస్తుతం వైసీపీ తరపు నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు అభ్యర్థిగా ఉన్నారు ఆయన ప్రచారం బాగా జోరుగా చేస్తున్నారు ఇంకోవైపు టీడీపీకి సంబంధించి ఇంకా అభ్యర్థి ఖరారు కాల వాళ్ళు రేపు అంటున్నారు అయితే ఆ క్యాడిట్ ఎవరు అనేది ఇంకా డిక్లేర్ కావాలి కాసేపు కొంతమంది సిద్ధా పేరు చెప్తున్నారు ఇంకొంతమంది మతిసేటి పేరు చెప్తున్నారు రకరకాల పేరు వినిపిస్తున్నాయి సరే ఏది ఏమైనా కూడా సిద్ధారాగరావు గారు వస్తారనే టాక్ కొంచెం ఎక్కువ వినిపిస్తుంది సిద్ధ గారు వస్తే బూచేపల్లికి ఎఫెక్ట్ ఉంటదా ఎట్లా ఉంటుంది ఉండదు గెలిచి అభివృద్ధి బాగా చేసినా కానీ మళ్ళీ వైసీపీలోకి వచ్చాడు వైసీపీలోకి వచ్చి ఆయన ఎవరైనా కలిసాడా వైసీపీ నాయకులు కానీ టీడీపీ నాయకులు కానీ కలవాల దర్శులు ఎప్పుడైనా బొమ్మ వేసుకుంటాడు వాళ్ళు రోజుకి దానికి ఎవరిని ఏ లెక్కను గెలుస్తాడు గెలవడానికి సేమ్ చేయలేదు వీళ్ళు పట్టు కానీ ఇండిపెండెంట్ గానీ గెలిపించాము తర్వాత దర్శిన్ నమ్ముకొని ఉన్నారు ఇల్లు కట్టుకున్నారు వాళ్ళ వాళ్ళ ఇంటికి ఎవరన్నా అబ్బాబితిగా భేదాలు పెళ్లి చేసుకుంటామన్నా ఎవరైనా చదివిపోయినా కానీ పోతే ఓరగా పంపరు వాళ్ళకి సిద్ధి ఉన్నమాట కానీ అయినా కానీ సంతోషంగా పంపుతారు కానీ పంపరు ఎవరు పోయినా కానీ మన నిరోజక వర్గం కానీ పక్క వర్గం వాళ్ళు కూడా పోయినా కానీ భూచేపల్లి వాళ్ళ ఇంటికి అందుకని వాళ్ళ సానుభూతి వాళ్ళకి వేస్తారు ఓట్లు వాళ్ళు గెలుస్తారు సరే మరి గారు గతంలో రెండు వేల పద్నాలుగులో భూచేపల్లి ప్రజా సేమ్ పోటీ జరిగినప్పుడు ఆ పోటీ జరిగినప్పుడు సిద్ధారావు గెలిచారు ఎమ్మెల్యే ఉన్నారు మినిస్టర్ గా అయ్యారు మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు మరి ఆ చేసిన అభివృద్ధి ఇప్పుడు గెలవని గెలిచే ఇప్పుడు ఇప్పుడు గెలవాలంటే ఆయన అట్టనే కానీ ఉంది అట్టనే కానీ టీడీపీ ఆ పార్టీలోని కానీ ఉంటే సరిపోటు ఇచ్చినా గెలిచినా చెప్పుకోదాగడానికి దానికి ఏం లేదు ఆయన ఆస్తులు కాపాడుకుంటానికి దానికి వైసీపీలోకి వచ్చాడు వచ్చినాక ఎవరినైనా గెలిచాడా వైపు దర్శన నియోజకవర్గంలో ఐదు మండలాల్లో ఎవరైనా టీడీపీ వాళ్ళని గెలిచాడా దాటి వైసీపీ వాళ్ళని గెలిచాడా మరి వేళన గెలుస్తారు ఎట్లా వేస్తారు ఓట్లు అంటే ఇప్పుడు వ్యతిరేకత ఉంటదంటారు సిద్ధం మరి ఏమని ఎట్లా నిన్నదారు అటువంటి కేవలం ఇప్పుడు అవకాశం బూచేపల్లి గెలుపు మరి సాధ్యమైతే నూటి శాతం గెలుస్తాడు అంటే ప్రత్యేకంగా ప్లస్ పాయింట్స్ ఏంటి వాళ్ళ వ్యక్తిగతానికి మంచితనం మంచి మంచి ఇప్పుడు అందులో ఈ వరకు వాళ్ళు వచ్చినాక తగాదళ్ళు రెండు పార్టీలు వాళ్ళు అరుచుకునే వాళ్ళు కాడికి పోయినా శ్రద్ధ చెప్పి దొంగులు పెట్టి బోందా ఎల్లకే అని చెబుతారే చెబితే అది చరిచేస్తారని చెప్పి వాళ్ళని రచ్చగొట్టి పొలం పెట్టి ఈ విధంగా వాళ్ళు చెయ్యరు ఇప్పుడు ఇంకొక మాట సిద్ధారామరావు గారు టిడిపి తరపు నుంచి వస్తే ఒకవేళ వస్తే జనసేన టిడిపి బిజెపి కలిసే ఉన్నాయి ఈ మూడు కూటములు కలవటం వల్ల సిద్ధాకి మరింత బలం చేకూర్చి ఫస్ట్ ఫైట్ అయి గెలుస్తారేమో అనే ఒక వాదన కూడా జనసేన కలిసింది కదా జనసేన కలిసినా జనసేన కలిసినా ఈ నాయులు మొత్తం వాళ్ళకి వేస్తారని లేదు ఇల్లు వీళ్ళకి ఏతారేమి లేదు ఏ గూపులకు ఆ గూపులు ఉన్నాయి ఇంకా మధ్య శక్తి వచ్చినాక కొంచెం ఇంకా కొంచెం తేడా చేశారు అవన్నీ కలుపుకుంటున్నాడు వచ్చి అది అంటే ఎట్లా చేసినా భూచి ప్లస్ అవుతుంటారు ఎట్టాకే భూచపల్ గెలవడం పక్క ఇంకొక యాంగిల్ చూద్దాం ఇప్పుడు సిద్ధారామరావు గారు టీడీపీలో ఉన్నారు వైసీపీ లో ఉన్నారు ఈ రెండు పార్టీల వర్గాలందరూ కూడా టీడీపీకి సపోర్ట్ చేయరంటారా ఎట్లా చేస్తారండి ఎవరైనా గెలిచాడు ఇప్పుడు వైసీపీలో టీడీపీలో ఉన్నప్పుడు చేశాడు అభివృద్ధి చేశాడు మంచి పనులు చేశాడు కాదంటారు ఆయన వైసీపీలోకి వచ్చాక ఈ రోజు వర్గంలో టీడీపీ వాళ్ళని కాని వైసీపీ వాళ్ళని కానీ ఎవరన్నా గెలిచారా ఎప్పుడన్నా కాకనక వాళ్ళ పుట్టినరోజు పండగలప్పుడు కూడా ఎవరైనా నాయకులు వాళ్ళ పోయారా ఎవరన్నా మరి ఏం లేనప్పుడు ఏ లెక్కలు నీకు గెలుస్తాడు గెలవడానికి ఛాన్సే లేదు ఉపయోగం లేదు శాతం గెలుస్తాడు ఓకే బ్రదర్ ఇప్పుడు మరి ప్రస్తుతం దర్శిలో ఎన్నికల సందడి మొదలైంది ఆల్రెడీ దర్శి నుంచి వైకాపా అభ్యర్థిగా బుచేపల్లి శివప్రసాద్ రెడ్డి పేరు ప్రకటించడం జరిగింది ఆయన మరి ప్రచారం కూడా ముమ్మరం చేశారు దాదాపు చాలా వైపు తిరుగుతున్నారు అభ్యర్థిని ప్రకటించాల మరి ఈ సమయంలో టీడీపీకి ఫలానా వ్యక్తి వస్తారని చెప్పి పుకారు నడుస్తుంది కాసేపు సిద్ధ అంటున్నారు కాసేపు మద్దిశెట్టి అంటున్నారు ఇంకా సేపు గరికపాటి వెంకట ఉంటున్నారు తర్వాత బాదామాధులు రకరకాల టాక్స్ అయితే వినిపిస్తున్నాయి కానీ క్లారిటీ ఇంకా రాలేదు ఇవాళ రేపు ప్రకటించే అవకాశాలు ఉన్నాయి మరి ఇలాంటి సందర్భంలో సిద్ధ వస్తేనే బాగుంటుంది చాలా మంది అంటున్నారు సిద్ధానే వస్తారని కూడా అంటున్నారు మరి సిద్ధారాగవరావు వస్తే పరిస్థితి ఎలా ఉండబోతుంది దర్శన సిద్ధ వచ్చారంటే రేపు పార్టీ మారడి గ్యారంటీ ఎవరైనా ఇస్తారేమో గ్యారంటీ వల్లదా సిద్ధ కాదు గరికపాటి ముగ్గురు కలిసి వచ్చిన భూచేపల్లికి ముప్పై వేలు పైన మెజార్టీ

అసలు సపోర్ట్ వైసీపోలు కాదు టీడీపీ చేయరు అతను సిద్ధారాగారావుకి వైసీపీ యాడ్ చేస్తారు అతనికి ఇప్పుడు టీడీపీ చేస్తే కదా వైసీపీలు చేసేది సిద్ధారావు కాదండి మధ్య సెట్ వచ్చినా గరికపాటి వచ్చిన ఎవరైనా ముప్పై వేలు పైన మెజార్టీ అంతే అంతేకాని సిద్ధ ఇట్టారు సిద్ధారావు ఇంకా పది మంది రావాలి చివన్న ఒడియాలంటే అంటే సిద్ధారాగరావు అయితే గట్టిపోటీ అంటున్నారు కదా గట్టిపోటీలు అయితే సిద్ధారాగరావు అయితే ముప్పై వేలు వేరే వాళ్ళు అయితే నలభై వేలు అంతేగాని ఈ సిద్ధార్థవరం తొలి తనిఖీ ఎగిరిపోవడమే శివన్న ముందు ఎవరైనా నిలబడటానికి ఛాన్సే లేదా మీరు చెప్పండి ప్రస్తుతం మనం ఇప్పుడు పరిస్థితి ఏంటి ఎలా ఉంది సిద్ధరావారు టీడీపీ తరఫు నుంచి వస్తారా అంటున్నారు మరి ఈ టైంలో సిద్ధరావారావు గారు టీడీపీ తరఫు నుంచి వస్తే ఎలా ఉండబోతుంది పరిస్థితి దర్శనం ఎవరు వచ్చినా ఏం ఉండదు సిద్ధ రావరావు వచ్చినా జనం అయితే నమ్మే పరిస్థితుల్లో లేరు ఎందుకు ఎందుకు నమ్మరంటే అంటే అతను అభివృద్ధి చేశాడు గానీ అదే పార్టీలో కనిపెట్టుకుని ఉండి తరిచికెల్లి గత ఐదేళ్లలో ఒకసారి కూడా టీడీపీ గవర్నమెంట్ శ్రద్ధ గారు పోటీ అయ్యి ముందు ఆగపట్టే ఇప్పుడు ఈ ఐదేళ్లలో ఇప్పుడు ఈ శ్రద్ధ ఎక్కడ ఉండో కూడా తెలియదు ఆయన ఆయన వ్యాపారాలు ఆయన చేసుకుంటా ఉన్నాడు పోయి ఇప్పుడు ఇప్పుడు వచ్చి మళ్ళీ నేను అభివృద్ధి చేస్తాను ఇటు చేస్తాను అది ఇది అన్నట్టు జనం నమ్మే అంటే సుధారామరావు గారు టిడిపి తరఫు నుంచి టికెట్ తీసుకుని వస్తే గతంలో ఆయన పనిచేసిన ఎమ్మెల్యే కానీ మినిస్టర్ ఆ హోదా ఆహోదా పంచేదంటారా ఖచ్చితంగా చేయదు నమ్మే పరిస్థితులు జనం లేరు ఇప్పుడు అతను స్వార్థం చూసుకుని వెళ్ళాడు అతను స్వార్థం కోసం అతను వెళ్ళాడు అతను అదే పార్టీలోనే టీడీపీ పార్టీలోనే కనిపెట్టుకొని ఉండి ఇవాళ వచ్చి అడిగితే అవకాశం ఉండేదే అంటే నేను అభివృద్ధి చేశాను నేను నన్ను అడగడానికి అవకాశం ఉంది ఇప్పుడు ఇతను ఏం చేశాడు ఐదేళ్ళు ఎక్కడ ఉన్నాడో తెలియదు ఇప్పుడు వచ్చి అడుగుతాడు ఓట్లేసి గెలిపిస్తాము అతను రేపు మళ్ళీ వైసీపీలోకి లోకి వెళ్తాడో లేక పైన గవర్నమెంట్ వస్తే ఎటు వెళ్తాడో తెలియదు మళ్ళీ అతను లావాదేవీల కోసం అతను నమ్మకం నమ్మకం అయితే లేదు అతని మీద ఎటువైపు నుంచి లేదు నమ్మకం లేదు అలా నలుగురు నాయకులకే పని చేసేవాడు కానీ సిద్ధమైన వస్తే వాళ్ళే బాగుపడతారు బాగుపడతారు దాని వల్ల నలుగురే బాగుపడుతారు నమ్ముతారు జనం భూచెపల్లి ప్లస్ ఏంటంటే ప్లస్ ప్లేస్ బ్లూ చేపల్లి ఆపద అన్నా పోయి సాయపడేవాడు భూచేపల్లి బలమైన అంటారు భూచేపల్లికి సుబ్బారెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఏమన్నా ఆపదని పేదోడు పెస్తా ఇది ఆపద అంటే ఆదుకునే వ్యక్తి అతను పెట్టేవాడే కానీ తీసుకోక ఒక చేయి చేపి తీసుకున్నాడు కాదు ఇప్పుడు నేను నాది ఉంది ఇటు సంగతి అన్న ఆయన పోయితే నేను ఎమ్మెడి ఫలాన్ని పని పని రకం అంతేగాని ఏం లాగాను ఆ అడుగు ఈ నాయకులున్నాడుగు అలా శివచేపల్లి వాళ్ళకి ఏ ఊరు నిలబడి సిద్ధా కాదు ఏ ఊరు వచ్చినా భూచేపల్లిది ఏదైనా ముప్పై వేలు పైన మెజార్టీ ఉంటేనే మరి ప్రస్తుతం ఎన్నికల దగ్గర పడ్డాయి దర్శిలో బూచేపల్లికి టికెట్ ఇచ్చారు వైసీపీ తరఫున టీడీపీకి ఇంకా టికెట్ కన్ఫర్మ్ చేయాల ఇవాళ రేపు అంటున్నారు మరి నాలుగైదు రకాల పేర్లు వినపడుతున్నాయి సిద్ధా పేరు కూడా ఉంది అందులో ఏ పేర్లు వచ్చినా భూజపా వస్తే పరిస్థితి జనాలు అంటారులే అనకుండా ఎందుకుంటారు ఇప్పుడు రెండు సార్లు చేశాడు కదా వాళ్ళ నాన్న చేశాడు ఈ చేశాడు వల్లే ఇప్పుడు దానివల్లే గెలుపు సాధ్యమంటారు సాధ్యమే మామూలు కాదు లోకల్ కదా సిద్ధ లోకల్ అంటే సిద్ధ లోకల్ అంటే ఆయనకి ఇల్లు కూడా ఉంది ఆయనకి ఇల్లు కూడా లేదు పెద్ద లోహాలంటే